అది చూడండి రైతు మిత్రులారా, నాకున్న ఒక ఎకరంలో నేను కలుపు మందు స్ప్రే చేయడానికి కొరకు పొలానికి రావడం జరిగింది. రైతు మిత్రులారా చూడండి రైతు మిత్రులారా, నేను ఈరోజు తీసుకొచ్చినటువంటి మందు వచ్చేసి ఇది హెచ్పిఎం కంపెనీ వారి ఫ్రీడమ్. దీంట్లో ఉండే కెమికల్ మెడ్ సల్ఫిరాన్ మిథైల్ పది పర్సెంటు, క్లోరిమ్యూరాన్ ఇథైల్ పది పర్సెంటు ఉంటుంది మిత్రులారా. ఇది మనము పొలం నాటు వేసిన తర్వాత పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్యన ఉపయోగించే గడ్డి మందు రైతు మిత్రులారా. వరిలో అన్ని రకాల కలుపులను నివారించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది మిత్రులారా. ఇది హెచ్పిఎం కంపెనీ వారి ఫ్రీడమ్. దీంట్లో ఉండే కెమికల్ మెడ్సల్ఫిరాన్ మిథైల్ పది పర్సెంట్ మరియు క్లోరిమ్యూరాన్ ఇథైల్ పది పర్సెంట్ అనేది ఉంటుంది రైతు మిత్రులారా. మనము వరి పంట నాటు వేసిన తర్వాత ఇరవై రోజుల నాడు నేను స్ప్రే చేయడానికి రావడం జరిగింది మిత్రులారా. ఇది ఒక ఎకరానికి వచ్చేసి మనం ఎనిమిది గ్రాముల చొప్పున స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఒక ఎకరానికి ఎనిమిది గ్రాముల చొప్పున మనము నాటు వేసిన తర్వాత పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్యన స్ప్రే కనుక చేసుకుంటే వరి పంటలో అన్ని రకాల కలుపులను మనం నివారించవచ్చు రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నాకున్న ఒక ఎకరం భూమిలో నేను వరి వేయడం జరిగింది. ఈ రోజుకి ఇరవై రోజు అవుతుంది. ఇరవై రోజు నాడు నేను కలుపును నివారించడానికి గడ్డి మందును తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి హెచ్పిఎం కంపెనీ ఫ్రీడమ్. దీనిలో మెడ్సల్ఫిరాన్ మిథైల్ పది పర్సెంట్ మరియు క్లోరిమ్యూరాన్ ఇథైల్ పది పర్సెంట్ అనేది ఉంటుంది మిత్రులారా. అన్ని రకాల కలుపులను నివారిస్తుంది. వరి వేసిన తర్వాత మనం పదిహేను నుండి ఇరవై ఐదు రోజుల మధ్య స్ప్రే కనుక చేసుకుంటే వరిలో వచ్చే అన్ని రకాల కలుపులను మనం నివారించవచ్చు రైతు మిత్రులారా. నాకున్న ఎకరం భూమిలో వరి విత్తనాన్ని ఈ వరిలో ఉన్నటువంటి కలుపును కలుపును నివారించుటకు ఈరోజు నేను ఈ హెచ్పిఎం కంపెనీ వారి ఫ్రీడమ్ను తీసుకొచ్చాను. ఇది ఒక ఎకరానికి మనం ఎనిమిది గ్రాముల చొప్పున మిక్స్ చేసుకొని స్ప్రేయర్ పంప్లో వేసుకొని నీటిని పోసుకొని ఒక ఎకరానికి మనం స్ప్రే చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇది అన్ని రకాల కలుపులను నివారిస్తుంది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.